Everything we were don't make us who we are. So I'll dream until I make it real, and all I see is stars.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జయశ్రీ. మీరు చూస్తున్నారు Jayasriyeshwanth vlogs. Welcome to our channel. నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేంటబ్బా ఇప్పుడు ఎక్కడున్నామని చూస్తున్నారా మీరు? అదేనండి, Ulsoor Lake Maha Ganapathi Temple దగ్గర అయితే ఉన్నామండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మాతో పాటు వచ్చేయండి, దర్శనం చేసుకుందాం. ఇది చూడండి, నవగ్రహాలు అయితే ఎంత చక్కగా ఉన్నాయంటే నేనైతే ఇంత అద్భుతంగా ఎక్కడ అయితే చూడలేదండి. చాలా చాలా బాగున్నాయి నవగ్రహాలు కూడా. ఇంకా ఈ దేవాలయం అయితే బెంగళూరులోని హల్సూరు ప్రాంతంలో ఉన్న ఉల్సూర్ సరస్సు సమీపంలో వెలిసిన ఈ మహాగణపతి ఆలయం భక్తులకు అత్యంత పవిత్రమైన స్థలంగా భావిస్తున్నారండి. ఈ దేవాలయం సుమారు పంతొమ్మిదవ శతాబ్దంలో నిర్మించబడినట్లు చెబుతున్నారు. అప్పట్లో ఈ ప్రాంతం పచ్చని ప్రకృతితో, సరస్సుతో తీరంలోని ప్రశాంతమైన వాతావరణంలో ప్రసిద్ధి చెందిందండి. ఇంకా ఇప్పుడు కూడా లేక్ అయితే ఉందండి. అక్కడ బోటింగ్ కూడా చేసుకుంటున్నారు. కాకపోతే మేమైతే నైట్ టైం వెళ్ళాం కాబట్టి ఆ లేక్ని చూపించడానికి కుదరలేదండి. మేమైతే శ్రీ మహాగణపతిని దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నాం. విగ్రహం కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, లోపలికి కూడా వెళ్దాం రండి, మీరు కూడా మాతో పాటి. అంతేకాదండోయ్, వినాయక చవితి సందర్భంగా ఆలయంలో గొప్ప గొప్ప ఉత్సవాలు నిర్వహిస్తారు. వేలాది మంది భక్తులు దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. ఇక్కడైతే విగ్రహం విశాలమైన ఆకృతితో, కరుణామయమైన ముఖంతో భక్తులను ఆకర్షించేలా ఎంత చక్కగా ఉన్నారో చూడండి ఆ మహాగణపతి. ఇంకా ఇక్కడి ప్రత్యేకత ఏంటంటే, నేను ఎక్కడ దేవాలయాలకి వెళ్ళినా కూడా ఇక్కడ కింద మాత్రమే ఉండేవన్నమాట దేవాలయాలు. కానీ ఈ దేవాలయంలో అయితే పైన కూడా దేవాలయం ఉందండి. ఎంత చక్కగా ఉన్నాయంటే మీరు కూడా చూపిస్తాను వీడియోలో, స్కిప్ అయితే చేయకండి వీడియోని. అలాగే మన వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా Ulsoor Lake సమీపంలో ఉండటం వల్ల ఈ దేవాలయానికి ప్రత్యేకమైన శాంతి వాతావరణం ఉంటుంది. అదేనండి, ఎంతగా చల్ల గాలులు వీస్తూ ఉంటాయండి. అలాగే ఉదయం సాయంత్రం సరస్సు తీరంలో గాలి తాకిడి మధ్య గణపతిని దర్శించడం ఎంతో ఆధ్యాత్మికంగా అనుభూతిని కలిగిస్తుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళిరండి, అప్పుడు మీకే తెలుస్తుంది. ఇప్పుడైతే మనం చూస్తున్నది దేవాలయం లోపల ఉన్న విగ్రహాలు. ఇక్కడైతే సరస్వతీదేవి ఇంకా అమ్మవార్లు కూడా ఉన్నారండి. ఇప్పుడైతే మనం పైకి వెళ్ళి దేవాలయం చూద్దాం రండి.
ఇక్కడ కింద మాత్రమే కాదండోయ్, పైన దేవాలయం కూడా ఉంది. అయితే ఎలా ఉందో చూద్దాం రండి. చాలా విశాలమైనగా ఉన్న హాల్లో దత్తాత్రేయ, సాయిబాబా, రాధా కృష్ణ, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి, అలాగే వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారండి. అలాగే శివయ్య కూడా ఉన్నారు. ఇంకా అయితే ఇక్కడ పైన దేవాలయంలో నుంచి వీడియో తీద్దామని చూస్తే బయట వ్యూ అయితే ఎంత బాగా కనిపిస్తుందో మీరే చూడండి. నేనైతే అమ్మవారిని దర్శించుకున్నప్పుడైతే అమ్మవారి ముఖాన్ని తదేకంగా చూస్తూ ఉండిపోతాను. ఒక్కొక్కసారి అయితే ఏడ్చేస్తాను కూడా, అంత ఇష్టం నాకు అమ్మవార్లంటే. ఇక్కడైతే ఆ వెంకటేశ్వర స్వామికి వెన్న అలంకరణ అయితే చేశారండి. మేము వెళ్ళినప్పుడైతే ఆ వెన్న అలంకరణ అన్నది రిమూవ్ అయితే చేస్తున్నారండి. అదే ఈ వీడియోలో అయితే షూట్ చేశాను నేనైతే. చాలా చూడచక్కగా అనిపించింది ఆ అలంకరణతో ఆ ఏడు కొండల వాడిని దర్శించుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి.
ఇంకా ఇప్పుడైతే మనం పైన దేవాలయం నుంచి కింది దేవాలయానికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు చూస్తున్నదైతే మనం దేవాలయ బయటి ప్రాంగణం అన్నమాట. ఇక్కడ బయటికి వచ్చి రాగానే ఇలా శివయ్య, సీతారాముల వారు, ఆంజనేయ స్వామి సమేతంగా అయితే ఉన్నారండి. ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి, లైక్ కూడా చేసుకోండి. ఇంకా ఇప్పుడు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని బయటికి వచ్చిన తర్వాత అయితే ఇలా హోమం కూడా ఉందండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయామండి. అక్కడ వెంకటేశ్వర స్వామికి అక్కడ పూలహారాలతో ఎక్కువగా ఉంటే మేమైతే మా బండికి వేద్దామని అయితే ఒక హారం ఇప్పించుకున్నాం. అక్కడ మా స్వామి అయితే ఉన్నారండి. ఇవాల్టి వీడియో అంతేనండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.
Everything we were don't make us who we are. So I'll dream until I make it real, and all I see is stars.